ఎహోవ ఆ మాటను స్థిరపరచును గాక లార్డ్ రాజుల మొదటి గ్రంథంలో అద్భుతమైన చరిత్ర దాగి ఉంది ఇస్రాయేల్ దేశంలో రాజుల కాలంలో జరిగిన చరిత్ర అంతా కూడా బైబిల్ గ్రంథంలో రాయబడ్డం ద్వారా దేవుని యొక్క గుణ లక్షణాలు ఎలాంటివి ఆయన అంగీకరించిన వారు లేదా ఆయన వెంబడించిన వారు ఆయన ఆజ్ఞలంచి నడిచిన వారు ఏ విధంగా దీవింపబడ్డారు దేవుడు నాకు అక్కర్లేదు ఆయన విధానాలు నాకు అక్కర్లేదు ఆయన ప్రేమ నాకు అక్కర్లేదు అని త్రోసివేసిన వాళ్ళు ఎలాంటి అనుభవాలు ఎదుర్కొన్నారో రాంచుల గ్రంథాల్లో చాలా స్పష్టంగా మనం చూస్తున్నాం దేవుడు అనేక మందికి మేలు చేయడానికి ఇష్టపడుతున్నాడు అయితే మేలు పొందుకోవడానికి నీకు మనసు ఉందా నువ్వు ఇష్టపడుతున్నావా ఈ థీమ్తో రాంజుల గ్రంథం అంతా కూడా మనం చూస్తుంటాం సరే మొదటి రాంజుల గ్రంథం దగ్గరికి వచ్చేసరికి రాజు అనే దామి వృద్ధాప్యంలోకి వచ్చేసాడు ఆయన తర్వాత ఎవరు రాజ్యాన్ని పరిపాలన చేయాలి అన్న నిర్ణయం జరగడానికి ముందుగానే అదోనియా అనబడే దావీదు కుమారుడు తనకు తానుగా రాజుగా ప్రకటించేసుకుని పట్టాభిషేకాన్ని కూడా జరిగి చేస్తున్నాడు ఆ కాలంలో యోవాబు మరియు అభ్యతారు అనబడేవారు అదోనియ పక్షంగా వెళ్ళిపోయారు అయితే దేవునికి చిత్త ప్రకారం దావీదు కుమారుడైన సొలోమోను రాజు అవ్వాలని దేవుడు సంకల్పించాడు గనుక ఆ కార్యము నిలుపుచేసి ప్రవక్త అయిన నాతాను ద్వారా ఓ గొప్ప మూవ్ అక్కడ మనం చూస్తున్నాం బత్సబా లోపలికి వెళ్ళడం దావీదు గారికి పరిస్థితి అంతా వివరించడం ఆ వెంటనే నాతాను వెళ్ళి బత్సబా చెప్పిన విషయాన్ని సమర్థించడం దావీదు దేవుని ఆత్మ ప్రేరేపణతో నా తర్వాత నా కుమారుడన్న సొలోమోను రాజు అవుతాడు అతడే ఇస్రాయేల్ వారిని పరిపాలన చేస్తాడని ప్రకటించడం ఇవన్నీ మనం చూస్తున్నప్పుడు దావిదు పక్షంగా మరియు సోలోమోను పక్షంగా నిలబడిన వారు ఎవరు అంటే బెనాయ నిలబడ్డాడు ఆ తర్వాత సాధోకు నిలబడ్డాడు ఆ తర్వాత ప్రవక్త అయిన గారు కూడా వీరి పక్షంగా నిలబడ్డారు దేవుడు వీరి ఆలోచన స్థిరపరిచి దావిదు చెప్పిన మాటను స్థిరపరిచినట్టుగా లేఖ మనం చూస్తున్నాం ఆ సందర్భంలో బెనాయ అంటున్నాడు రాజన దావిదుతో నీవు ఏదైతే మాట సెలవిచ్చావో విశ్వాసంతో దేవుడు ఆ మాటను స్థిరపరచునిగాక ఈరోజు దేవుని సేవకునిగా ప్రకటిస్తున్నాను నువ్వు విశ్వాసంతో ఏదైతే మాట్లాడుతున్నావో ప్రభువు మీద అచంచలమైన నమ్మకంతో నువ్వు ఏదైతే ప్రకటిస్తున్నావో దేవుడు ఆ మాటను స్థిరపరచడానికి ఆయన ఎప్పుడూ సిద్ధంగానే ఉన్నాడు